జై శ్రీమన్నారాయణ. గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం జంగారెడ్డిగూడెం జూలై నెల 26వ తేదీ అనగా శ్రావణ మాసం మొదటి శనివారం మన ఆలయంలో Parijatha giri pradakshina మార్గము ప్రారంభించబోతుంది. 7 కొండల్లో వెలిసిన స్వామి 6వ కొండ మీద స్వామివారి యొక్క పాదాలు వెలిసిన క్షేత్రం ఈ పారిజాతగిరి క్షేత్రం. అనుగుణంగా శ్రీమాన్ గోకరాజు గంగరాజు గారి యొక్క సౌజన్యంతో సుమారుగా 2.5 కిలోమీటర్ల సీసీ రహదారిని ఈ ప్రదక్షిణ మార్గానికి ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామి వారి యొక్క కరకమల ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఈ సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని యొక్క ఉత్సవమూర్తులను కూడా ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో మనం తిరువీధి ఉత్సవంగా నిర్వహించుకుంటాము. శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసునికి జరిగే ఈ తిరువీధి ఉత్సవంలో మంగళ వాయిద్యములు, అదేవిధంగా భక్తుల యొక్క గోవింద నామస్మరణలు, అదేవిధంగా హరే శ్రీనివాస బృందం యొక్క కోలాట భజనలతో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరగనుంది. కాబట్టి పరమ పవిత్రమైన ఈ పారిజాతగిరి క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేసే మహత్తరమైన అవకాశం మనకి లభించబోతుంది.
నమో వెంకటేశాయ.